లేదు. ఎంత శక్తినైనా అమ్మవారు మనకు ఇస్తారు, పోషిస్తారు, మనల్ని రక్షిస్తారు, మనం తెచ్చుకోవచ్చు. విశాలాక్షి పెద్ద కళ్ళు ఉన్న ఆమె. విరాగిని ఆమె నిరాసక్తమైనది. ప్రగల్భ ఆమె నైపుణ్యం మరియు నమ్మకంగా ఉంటుంది. అట్లా నైపుణ్యం మరియు నమ్మకంగా ఉంటుంది. మనం నమ్మితే అది చాలు. పరమోధర ఆమె అత్యంత ఉదారంగా ఉంటుంది, అత్యంత ఉదారం. మరి ఎంతో ప్రార్థించాము, ఎంతో పూజలు చేశాము, మమ్మల్ని కరుణించలేదు అంటున్నారే. అత్యంత ఉదారంగా ఉంటుంది కదా, ఎందుకు కరుణించట్లేదు? ఎవరు కావాలో విశ్లేషించుకోండి. లేదా మీ యొక్క సాధన వివరాలు, మీ యొక్క ఆపదలన్నింటినీ వివరించుకోండి, మా గురువులకి అమ్మవారికి తెలియజేసుకోండి.